ఎక్కడ ఎక్కువ ఉంటే అక్కడనే ఎక్కువ సరిస్తారు, మాకు కూడా అవగాహన కదా అని చెప్పని తీసుకున్నారు.
సర్వీసింగ్ చూసి తీసుకున్నారు. మిషన్ తీసుకునే ముందు మీకు ఇట్లా చేస్తాం అట్లా చేస్తాం అని కాల్స్ చేస్తూనే ఉంటారు, చెప్తూనే ఉంటారు కదా. చెప్పినట్టు ఇప్పుడు చేస్తున్నారు మీరు మిషన్ తీసుకున్న తర్వాత?
చేస్తుండ్రు. వాళ్ళు కన్ఫర్మ్ బిఫోర్ మాగాడ వాళ్ళే ముందుగా ఫోన్ చేస్తా ఉంటారు.
మీకు ఎట్లా చెప్పారు?
మీరు నారు ఎట్లా వస్తుంది, ఎట్లున్నది, ఎన్ని రోజులు అయింది, మాకు వీడియో తీసి పెట్టండి, ఫోటో తీసి పెట్టండి అని చెప్పి కాల్ చేస్తారు.
ఇప్పుడు చాలా మంది ఇప్పుడు మిషన్ తీసుకోవాలంటే చాలా గ్యాప్ ఎక్కువ వస్తుంది, వెడల్పు ఉంటుంది, గడ్డి ఉంటుంది అని భయపడతారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
అవును, భయపడతాను. ఏమైనా గ్యాప్ ఉన్నా కూడా మనం ఆటోమేటిక్గా గడ్డి మందు కొట్టుకుంటే సరిపోతుంది. రెండో ఒకటి ఏంటంటే కొద్దిగా పిలికే వస్తుంది కాబట్టి కంపల్సరీ ఏం కాదు, చేసుకోవచ్చు అని చెప్పేస్తున్నాం. గ్యాప్ వచ్చినా కూడా మన గడ్డి మందుతో స్ప్రే, గడ్డి మందు కొట్టుకుంటే స్ప్రే సరిపోతుంది. తర్వాత పిలిక ఎక్కువ వస్తుంది గ్యాప్ వచ్చినంత మాత్రాన. అంతే.
పురుగు మందుల ఖర్చు ఎట్లా ఉంటుంది? మిషన్ నాటేటప్పుడు?
పురుగుల మందు ఖర్చు పోయినసారికి కొట్టిన దానికంటే ఒక 20% 30% తగ్గింది.
మనుషులతోటి వేసిన దానికి.
ఏంటంటే గాలి అనేది వెలుతురు తగ్గిన తర్వాత పురుగు అనేది ఏం రాకుండా కాబట్టి తగ్గింది. మీరు ఎప్పుడు అదే 2 సార్లు 3 సార్లు కొట్టింది అదే లేబర్ వేసినప్పుడు, ఇప్పుడు ఒకటేసారి కొట్టినా.